హాయ్ పిల్లలు, అందరూ బాగా చదువుకుంటున్నారు కదా? ఈరోజు మనము రావత్తుకు సంబంధించినటువంటి పదాలను చదువుకుందాం, ఓకేనా? చూడండి, ముందుగా రా ఎలా రాయాలో గుర్తుందా మీకు? సున్నా, సున్నా పైన తలకట్టు, ర సర్కిల్, సర్కిల్ పైన కరెక్ట్ రైట్ మార్క్, ఓకేనా? రా రా కింద రావత్తు ఎలా రాయాలంటే యూ బ్రాడ్గా యూ రాయాలన్నమాట. అంటే కొంచెం వెడల్పుగా యూ లాగా రాయాలి. లేదు అంటే సున్నాలో సగం సున్నా రాయాలి. మొత్తం సున్నా కాకుండా సగం సున్నాని కొంచెం వెడల్పుగా రాస్తే రావత్తు అయిపోతుంది, ఓకేనా? రావత్తుకు సంబంధించిన 2 అక్షరాల పదాలు, 3 అక్షరాల పదాలను చదివేద్దాం. గా, గాకొత్వం ఇస్తే గో, రా రాకెత్వం ఇస్తే రే, రే కింద రావత్తు, రే కింద రావత్తు, రాకి రావత్తు అన్నప్పుడు కొంచెం వత్తి పట్టి పలకాలన్నమాట మనం. గొర్రె, రే, రే, రే కింద రావత్తు, రే ఇట్లా ఒత్తి పలకాలి, గొర్రె. ఇంకా కొన్ని పదాలను చూస్తే మీకు డిఫరెన్స్ ఏంటి అని అర్థమవుతుంది, ఓకేనా? క రా రా కింద రావత్తు, కర్ర. వా వాకెత్వమిస్తే వే, రా రాకు గుడిస్తే రి, రీ కింద రావత్తు, వెర్రి. పా పాకు గుడి దీర్ఘమిస్తే పీ, పీ కింద రావత్తు, పి ప్లస్ ర కలిపి చదవాలి, ప్రీ, ప ప్రీ, తాకు గుడిస్తే తి, ప్రీతి. ఇక్కడ గుడి దీర్ఘం ఉంది కాబట్టి కొంచెం దీర్ఘంగా పలకాలి, ప్రీతి, ప్రీతి. భ భా కింద రావత్తు, భ ప్లస్ ర బ్ర మ భ్రమ. క రా రాకు కొమ్మిస్తే రు, రు కింద రావత్తు, కర్రు. కా కొత్వమిస్తే కో, రా రా కింద రావత్తు, కొర్ర. మా రాకు గుడిస్తే రి, రీ కింద రావత్తు, మర్రి. చ కా కాకు గుడిస్తే కీ, కీ కింద రావత్తు, కీ ప్లస్ రి క్రి, చక్రి. భ the the కింద రావత్తు, the plus ర ద్ర భద్ర. కా కాకెత్వ దీర్ఘమిస్తే కే, కే కింద రావత్తు, కే ప్లస్ ర క్రే. ప పాకు కింద కొమ్ము పెడితే పు, క్రేపు. కాకు కొమ్మిస్తే కు, రా రా కింద రావత్తు, కుర్రా. చాకెత్వమిస్తే చే, రా రాకు గుడి దీర్ఘమిస్తే రీ, రీ కింద రావత్తు, చెర్రీ, చెర్రీ. ఇక్కడ చూసిరా మనము వత్తి పట్టి పలకకపోతే ఎలా ఉంటాయో వర్డ్స్. కర, కొర, కుర, మరి, చెరి. ఇప్పుడు నేను ఒత్తి పెట్టి పలుకుతాను, అది ఎలా ఉన్నాయో చూడండి. అంటే మీకు డిఫరెన్స్ అర్థం అవ్వాలన్నమాట, ఎక్కడ ఒత్తి పెట్టి పలకాలి అని. కర్ర, వెర్రి, కొర్ర, మర్రి, చెర్రి, కుర్ర. అర్థమవుతుంది కదా ఎక్కడ మనము రా కింద రావత్తు ఉన్నప్పుడు ఎలా ఒత్తి పట్టి పలకాలో.
నెక్స్ట్ పదాలు చదువుదాము. వ జా జాకు గుడిస్తే జీ, జీ కింద రావత్తు, జీ ప్లస్ రి ర రావత్తు, జీ ప్లస్ ర జ్రి వజ్రి. లా కొత్వ దీర్ఘమిస్తే లో, ధ ధ కింద రావత్తు, ధ ప్లస్ ర ధ్ర లోధ్ర. పాకు కొమ్మిస్తే పు, ట టా కింద రావత్తు, ట ప్లస్ ర ట్ర పుట్ర. బాకొత్వమిస్తే బో, రా రా కింద రావత్తు బొర్ర. పా పాకెత్వ దీర్ఘమిస్తే పే, పే కింద రావత్తు, పే ప్లస్ ర ప్రే మ ప్రేమ. అ దాకు గుడిస్తే the, the కింద రావత్తు, the plus ర కలిపి చదవాలి ద్రి అద్రి. కా కాకు గుడి దీర్ఘమిస్తే కీ, కీ కింద రావత్తు, కీ ప్లస్ ర క్రీడ క్రీడ. ఓ ఢ ఢ కింద రావత్తు, ఢ ప్లస్ ర డ్ర ఓ ఢ్ర. తాకొత్వమిస్తే తో, రా రా కింద రావత్తు తొర్ర. ప పాకు కొమ్మిస్తే పు, రాకెత్వమిస్తే రే, రే కింద రావత్తు పుర్రే. The దాకి ఔత్వమిస్తే దౌ, దౌ కింద రావత్తు, దౌ ప్లస్ ర ద్రౌ కలిపి చదవాలి, దౌ ప్లస్ ర ద్రౌ. అనా అనాకి గుడిస్తే ని ద్రౌని. ట తాకు దీర్ఘమిస్తే తా, తా కింద రావత్తు, త ప్లస్ ర కలిపి చదవాలి త్రా. సాకు కొమ్మిస్తే సు త్రాసు. తా తాకి ఎత్వ దీర్ఘమిస్తే తే, తే కింద రావత్తు, తే ప్లస్ ర త్రే. నా నాకు కొమ్మిస్తే ను, ను కింద పావత్తు, ను ప్లస్ ప పు త్రేన్పు. బా బాకు కొమ్మిస్తే బు, రా రా కింద రావత్తు బుర్ర. బ రాకెత్వమిస్తే రే, రే కింద రావత్తు బర్రే. తా తా పక్కన సున్నా పెడితే తన్, డా డాకు గుడిస్తే డి, డి కింద రావత్తు, డి ప్లస్ ర డ్రి తండ్రి. తా తాకు దీర్ఘమిస్తే తా, తా కింద రావత్తు త్ర న త్రాన. కా కాకు దీర్ఘమిస్తే కా, కా కింద రావత్తు, కా ప్లస్ ర క్రాన్ క్రా, క్రా ప్రక్కన సున్నా పెడితే క్రాన్. తాకు గుడిస్తే తి క్రాంతి. డ డాకు గుడిస్తే డి, డి కింద రావత్తు, డి ప్లస్ ర డ్రి, డ్రి పక్కన సున్నా పెడితే డ్రిమ్. కాకు కొమ్మిస్తే కు డ్రింకు. వ జ జ కింద రావత్తు, జ ప్లస్ ర జ్ర, జ్ర పక్కన సున్నా పెడితే జ్రం వజ్రం. భా భాకు దీర్ఘమిస్తే భా, భా కింద రావత్తు, భా ప్లస్ రావత్తు భ్రా, భ్రా పక్కన సున్నా పెడితే బ్రాం. తాకు గుడిస్తే తి భ్రాంతి. టా టా కింద రావత్తు, టా ప్లస్ ర కలిపి చదవాలి ట్ర, ట ప్లస్ ర ట్ర, ట్ర పక్కన సున్నా పెడితే ట్రంక్. కాకు కొమ్మిస్తే కు ట్రంకు. కా కాకు కొమ్మిస్తే కు, కు కింద రావత్తు, కు ప్లస్ ర క్రు, క్రూ పక్కన సున్నా పెడితే కృం. గాకు కొమ్మిస్తే గు కృంగు.
మూడక్షరాల పదాలు చూడండి. డ డాకు ఐత్వమిస్తే డై, డై కింద రావత్తు, డై ప్లస్ ర కలిపి చదవాలి డ్రై. డ్రై. వ రాకు కొమ్మిస్తే రు డ్రైవరు. సాకు కొమ్మిస్తే సు, భ the దా కింద రావత్తు, the plus ర ద్ర సుభద్ర. క కా కింద రావత్తు క్ర, తాకు కొమ్మిస్తే తు, వాకు కొమ్మిస్తే వు క్రతువు. వ కా కా కింద రావత్తు, క ప్లస్ ర క్ర, మాకు కొమ్మిస్తే ము వక్రము. స సా కింద రావత్తు స్ర, వా వా పక్కన సున్నా పెడితే వన్, తాకు గుడిస్తే తి స్రవంతి స్రవంతి. సా సాకు ఐత్వమిస్తే సై, రా పక్కన సున్నా పెడితే రం సైరన్. ధ ధాకు గుడిస్తే ధీ, దీ కింద రావత్తు, the plus ర ద్రి సైరంధ్రి. చాకు గుడిస్తే చి, త తా కింద రావత్తు, త ప్లస్ ర త్ర, మాకు కొమ్మిస్తేము చిత్రము. గా గాకు గుడి దీర్ఘమిస్తే గీ, గీ కింద రావత్తు, గీ ప్లస్ ర కలిపి చదవాలి గ్రీ. ష షా కింద మామత్తు, ష ప్లస్ మా, మా ఒత్తుని కలిపి చదవాలి ష్మ గ్రీష్మ, మాకు కొమ్మిస్తేము గ్రీష్మము. క కా కింద రావత్తు క్ర, మా మాకు కొమ్మిస్తేము క్రమము. చ క కా కింద రావత్తు, క ప్లస్ ర క్ర, మా మాకు కొమ్మిస్తేము చక్రము. చ చాకు ఐత్వమిస్తే చై, త తా కింద రావత్తు, త ప్లస్ ర త్ర, మాకు కొమ్మిస్తేము చైత్రము. ష షాకు కొమ్మిస్తే షు, క కాకు కొమ్మిస్తే కు, కు కింద రావత్తు, కు ప్లస్ ర కలిపి చదవాలి క్రు. డాకు కొమ్మిస్తే do శుక్రుడు. ష షాకు గుడి దీర్ఘమిస్తే షీ, ఘ ఘ కింద రావత్తు, ఘ ప్లస్ ర ఘ్ర, మాకు కొమ్మిస్తేము శీఘ్రము. క కాకు ఔత్వమిస్తే కౌ, కౌ కింద రావత్తు, కౌ ప్లస్ ర క్రౌ, ర రా కింద యావత్తు, ర ప్లస్ యా కలిపి చదవాలి ర్య క్రౌర్య, మాకు కొమ్మిస్తేము క్రౌర్యము. గా గాకు దీర్ఘమిస్తే గా, త తా కింద రావత్తు, త ప్లస్ ర త్ర ము, మాకు కొమ్మిస్తేము గాత్రము. గా గాకు దీర్ఘమిస్తే గా, గా కింద రావత్తు గ్రా మ ము గ్రామము. స మాకు కొమ్మిస్తేము the దా కింద రావత్తు, the plus ర ద్ర, ద్రా పక్కన సున్నా పెడితే ద్రం సముద్రం. వా వాకు దీర్ఘమిస్తే వా, వా కింద యావత్తు, వా ప్లస్ యా కలిపి చదవాలి వ్యా. ఘ ఘ కింద రావత్తు, ఘ ప్లస్ ర కలిపి చదవాలి ఘ ర ఘ్ర, మాకు కొమ్మిస్తేము వ్యాఘ్రము.
చాకెత్వ దీర్ఘమిస్తే చే, తాకు గుడిస్తే తి, చేతి కర్ర, చేతి కర్ర. బ రే, రే కింద రావత్తు బర్రే, తాకొత్వ దీర్ఘమిస్తే తో క, బర్రె తోక. వాకెత్వమిస్తే వే, రాకు గుడిస్తే రి, రీ కింద రావత్తు వెర్రి, వాకు దీర్ఘమిస్తే వా, డాకు కొమ్మిస్తే do, వెర్రి వాడు. మర్రి చెట్టు, కుర్ర కారు, దుడ్డు కర్ర. చూడండి, ఇది మళ్ళీ చెప్తాను నీకు. దాకు కొమ్మిస్తే దు, డాకు కొమ్మిస్తే do, do కింద డావత్తు, do కింద డావత్తు, ఒత్తి పలకాలి డావత్తుని. దుడ్డు, దుడ్డు కర్ర. తాత బొర్ర, మర్రి తొర్ర, తొర్రి పన్ను, మామ బుర్ర, మామ బుర్ర, మర్రి ఊడ, చెర్రీ పండు, చెర్రీ పండు. ష త తాకు కొమ్మిస్తే తు, తూ కింద రావత్తు, తూ ప్లస్ ర కలిపి చదవాలి. త్రు, ఘ, ఘ కింద నావత్తు, ఘ ప్లస్ నా కలిపి చదవాలి. జ్ఞ, డాకు కొమ్మిస్తే do, శత్రుఘ్నుడు, శత్రుఘ్నుడు. ట్రా, ట్రా పక్కన సున్నా పెడితే ట్రంకు పెట్టే, ట్రంకు పెట్టే. మా, మాకు దీర్ఘమిస్తే మా, త తా కింద రుత్వము, తృ, మాతృ ప్రేమ. బర్రె కొమ్ము, బుర్ర మీసం, గొర్రె బొచ్చు. బాకొత్వమిస్తే బో, చా చాకు కొమ్మిస్తే చు, చూ కింద చావత్తు, బొచ్చు, గొర్రె బొచ్చు. చెక్క గుర్రము. తాకెత్వ దీర్ఘమిస్తే తే, తే కింద రావత్తు, తే ప్లస్ రా కలిపి చదవాలి. త్రే, తాకు దీర్ఘమిస్తే తా, త్రేత. యా, యాకు కొమ్మిస్తే యు, గ మాకు కొమ్మిస్తే ము, యుగము. ఇక్కడ చూడండి, మనం ఈ సున్నాతోని గుర్తుపట్టాలన్నమాట. యా అంటే పెద్దగా ఉంటుంది సున్నా ముందట, మాకి కొంచెం చిన్నగా ఉంటుంది. యుగము. ఓకేనా? త్రేతాయుగము. మర్రి తొర్రలో జెర్రి పిల్ల, కర్ర చేతపట్టి చెట్టు కింద కొచ్చాడు. కర్ర చేతపట్టి చెట్టు కింద కొచ్చాడు. బుర్రుపిట్ట తుర్రుమన్నది. మర్రి చెట్టు నీడలో కర్రి ఆవు ఉన్నది. మర్రి చెట్టు నీడలో కర్రి ఆవు ఉన్నది. బుర్రమీసం ఉన్న తాత, వెర్రివాడు బర్రెతోక పట్టుకున్నాడు. వెర్రివాడు బర్రెతోక పట్టుకున్నాడంట.
కుర్రవాడు మర్రి చెట్టు ఎక్కి చిర్రుబుర్రులాడాడు. కుర్రవాడు మర్రి చెట్టెక్కి చిర్రుబుర్రులాడాడు. బాగున్నాయి కదా రావత్తుకు సంబంధించినటువంటి పదాలు. రేపు ఇంకొక వత్తుతోని మీ ముందుకు వస్తాను వీడియో తీసుకొని. అప్పటి వరకు ఇవన్నీ చదువుకుంటూ ఉండండి, బాగా చదువుకోండి పిల్లలు. Bye. Thank you for watching my video.